ఈరోజు నీ స్థితిగతులు ఎలా ఉన్నాయి? మన కుటుంబ పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఒక్కసారి ఆగి ఆలోచించండి. వ్యక్తిగతంగా మన జీవితాలు, కుటుంబ స్థితిగతులు ఎలా ఉన్నాయి? కొంతమంది ఉంటారు, పెళ్ళి కాకుండా ఉంటారు, చాలా సంవత్సరాలు గడిచిపోతూ ఉంటుంది. ఇక పెళ్ళే అవదు, ఇక నాకేం పెళ్ళి అయిద్ది అనుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది పిల్లలు లేక సంవత్సరాలు గడిచిపోయిన వాళ్ళు ఉంటారు. ఇంకా డాక్టర్లు కూడా అంటారు, ఉపయోగం లేదండి అంటారు. ఇట్లా మనుషులు అంటారు అసాధ్యం. మనుషులు ఏమంటున్నారు? అసాధ్యం, కష్టం అంటున్నారా? అన్నివ్వండి, అనేవాళ్ళని అన్నివ్వండి. మీరు చేయాల్సిన పని ఏంటి చెప్పనా? దేవునిలో నిలచి ఉండండి, విశ్వాసములో నిలచి ఉండండి, వాక్యములో ప్రార్థనలో నిలచి ఉండండి. నిలచి ఉండి దేవునిలో, ప్రభా నీ కనుదృష్టి నా మీద నిలపవా, నా కొరకు ఒక మాటను పంపవా అని గనక మనం ప్రార్థించగలిగితే, ప్రభుని వేడుకోగలిగితే నిశ్చయంగా మన జీవితాలను ఆయన ఫలభరితంగా మార్చువాడు. కనుక ఇదిగో ఈ మాటలు వింటున్నటువంటి మీరు ఏమాత్రం కూడా నిరాశ చెందవద్దు. దేవునికి స్తోత్రం. ఏం చెందొద్దు? నిరాశ వద్దు. నిస్పృహలు, నిట్టూర్పులు పక్కన పెట్టేయండి. విశ్వాసంతో దేవుని వైపు చూడండి. ప్రభా, నీ కనుదృష్టి, నీ వాక్కు నాకు చాలయ్యా, నా జీవితాన్ని మార్చివేస్తుంది. నేను నీలో అంటు కట్టబడతాను, నీలో నిలిచి ఉంటాను. నాలో నీ కృప నింపండి, మాలో నీ జీవాన్ని నింపండి. ఆ జీవమే ఎండిపోయిన ఎముకలను మహాసైన్యంగా చేసింది. అలాగున నా ప్రభు మీ జీవితాల్లో, కుటుంబాల్లో ఇది అసాధ్యం అనుకున్న కార్యాలను సైతం దేవుడు సాధ్యపరచునుగాక. మనుషులు అసాధ్యం అనేటువంటి కార్యాలు సైతం దేవుడు సాధ్యపరచి నిన్ను తృప్తిపరచునుగాక.